ఆసియా కప్ ఫైనల్స్లో ఎలాంటి మ్యాచ్ అయితే మనం చూడాలనుకున్నామో అలాంటి మ్యాచే మనం ఫైనల్స్లో అంత ఉత్కంఠభరితమైన మ్యాచ్ చూసాం. ఇక తిలక్ వర్మ చేసిన మ్యాజిక్కి ఒక్కసారిగా పాకీలకు ఫ్యూజులు ఎగిరిపోయాయి. ఆసియా కప్ 2025 టోర్నీలో టీమిండియా విజేతగా నిలిచింది. ఆదివారం పాకిస్తాన్తో సాగిన ఉత్కంఠభరితమైన పోరులో టీమిండియా 5 వికెట్ల తేడాతో గెలుపొందింది. స్టార్ బ్యాటర్ తెలుగు తేజం తిలక్ వర్మ 53 బంతుల్లో 4 సిక్స్లు 3 ఫోర్లతో 69 పరుగులు చేసి నాటౌట్గా నిలిచి అజేయ హాఫ్ సెంచరీతో టీమిండియాను గెలిపించాడు. ఒకానొక దశలో అసలు టీమిండియా పరిస్థితి చూస్తే నరాలు తెగిపోయాయనే చెప్పొచ్చు. కానీ అలాంటి ఓటమి నుంచి కూడా మన భారత్ను సూపర్ డూపర్ గెలుపుతో ఈ విజేతగా చేసేశాడు. ఓటమి తప్పదనుకున్న పరిస్థితుల్లో తీవ్ర ఒత్తిడిలో అసాధారణ బ్యాటింగ్తో విజయ తిలకం దిద్దాడు. ఈ గెలుపుతో టీమిండియా 9వ ఆసియా కప్ టైటిల్ను ముద్దాడింది. పాకిస్తాన్కు మాత్రం మరొకసారి నిరాశ ఎదురైంది. ఈ టోర్నీలో భారత్తో జరిగిన 3 మ్యాచ్ల్లో కూడా 3 సార్లు ఓటమి పాలైంది. ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన పాకిస్తాన్ జట్టు 19.1 ఓవర్లో 146 పరుగులకు కుప్పకూలింది. ఫర్హాన్ తప్ప ఎవరూ పెద్దగా రాణించలేదు. ఫర్హాన్, ఫకర్ జమాన్ అలాగే సైమ్ అయూబ్ వీళ్ళు ముగ్గురు మాత్రమే డబల్ డిజిట్స్ చేశారు. మిగతా వాళ్ళందరూ సింగిల్ డిజిట్స్కే పరిమితమయ్యారు. ముఖ్యంగా కుల్దీప్ యాదవ్ అయితే 4 వికెట్లు తీసి ఊహించని విధంగా పాకీలకు చుక్కలు చూపించాడు. అయితే ఇక వరుణ్ చక్రవర్తి 2, అక్షర్ 2, జస్ప్రీత్ బుమ్రా 2తో అక్కడ ఆ ఆట 146 పరుగులకు ముగిసింది. అనంతరం భారత్ 19.4 ఓవర్లోనే 5 వికెట్లకు 150 పరుగులు చేసి గెలుపొందింది. తిలక్ వర్మ అజేయ హాఫ్ సెంచరీకి తోడుగా శివం దుబే 33 పరుగులు చేశాడు. 2 ఫోర్లు 2 సిక్స్లతో అదరగొట్టాడు. సంజు శాంసన్ 21 బంతుల్లో 2 ఫోర్లు 1 సిక్స్తో 24 పరుగులతో రాణించాడు. పాకిస్తాన్ బౌలర్లలో అష్రఫ్ 3 వికెట్లు తీగా షహీన్ షా ఆఫ్రిది, అబ్రహార్ అహ్మద్ తలొక వికెట్ తీశారు. ఇక టీమిండియా లక్ష్య ఛేదనలో ఆశించిన శుభారంభం దక్కలేదు. విధ్వంసకర బ్యాటింగ్తో టోర్నీ ఆసాంతం చెలరేగిన అభిషేక్ శర్మ కీలక మ్యాచ్లో మాత్రం చేతులెత్తేశాడు. ఇక అష్రఫ్ వేసిన రెండో ఓవర్ తొలి బంతికే క్యాచ్అవుట్గా వెనుతిరిగాడు. ఇక షాహీన్ ఆఫ్రిది వేసిన మూడో ఓవర్లో సల్మాన్ అలీ అగా స్టన్నింగ్ క్యాచ్తో సూర్యకుమార్ యాదవ్ పెవిలియన్కు చేరాడు. ఇక ఆ తర్వాత శుభ్మన్ గిల్ కూడా అదే తరహా షాట్తో అవుట్ అయ్యాడు. దాంతో టీమిండియా 20 పరుగులకే 3 వికెట్లు కోల్పోయి పీకల్లోతు కష్టాల్లో పడింది. ఈ పరిస్థితుల్లో క్రీజ్లోకి వచ్చిన సంజు శాంసన్తో కలిసి తిలక్ వర్మ జట్టును ఆదుకున్నాడు. సంజు ఓ 4 బాదితే తిలక్ వర్మ 6 బౌండరీ కొట్టడంతో పవర్ ప్లేలో టీమిండియా 3 వికెట్లకు 36 పరుగులు చేసింది. అనంతరం పాకిస్తాన్ స్పిన్నర్లను తిలక్, సంజు ఆచితూచి ఆడారు. ఎక్కడా కంగారు పడకుండా అలాగా జాగ్రత్తగా వికెట్ పడకుండా ముందుకు వెళ్తూ వచ్చారు.
అయితే 12 పరుగుల వ్యక్తిగత స్కోర్ వద్ద అబ్రార్ అహ్మద్ బౌలింగ్లో సంజు శాంసన్ ఇచ్చిన సునాయాసమైన క్యాచ్ను హుసేన్ తలత్ నేలపాలు చేశాడు. దాంతో భారత ఆటగాళ్లు ఊపిరి పీల్చుకున్నారు. అనంతరం సమయోచితంగా బ్యాటింగ్ చేసిన ఈ జోడీ పూర్తిగా క్విక్ సింగిల్స్ పై ఫోకస్ పెట్టి వీలు చిక్కిన బంతిని సంజు కానీ తిలక్ కానీ సిక్సర్ లేదా బౌండరీకి మరలించి ఒత్తిడిని తగ్గించుకున్నారు. దూకుడుగా ఆడే ప్రయత్నంలో సంజు శాంసన్ కూడా అవుట్ అయ్యాడు. అయితే అప్పటికి సంజు శాంసన్ 24 పరుగులు మాత్రమే చేశాడు. అబ్రార్ బౌలింగ్లో క్యాచ్ అవుట్గా వెనుతిరిగాడు. దాంతో నాలుగో వికెట్కు నమోదైన 57 పరుగులకి కీలకమైన భాగస్వామ్యానికి తెరపడింది. క్రీజ్లోకి వచ్చిన శివం దుబే తిలక్ వర్మకు అండగా నిలిచాడు. హ్యారిస్ రౌఫ్ వేసిన 15వ ఓవర్లో శివం దుబే బౌండరీ బాదగా తిలక్ వర్మ ఒక 4 ఒక 6 కొట్టాడు. దాంతో 17 పరుగులు వచ్చాయి. అబ్రార్ అహ్మద్ మరుసటి ఓవర్లో క్విక్ సింగిల్తో తిలక్ వర్మ హాఫ్ సెంచరీ పూర్తి చేసుకున్నాడు. 17వ ఓవర్ను షాహీన్ షా ఆఫ్రిది కట్టుదిట్టమైన బౌలింగ్ చేయగా ఇక హ్యారిస్ రౌఫ్ వేసిన 18వ ఓవర్లో శివం దుబే 6 బాది 13 పరుగులు పిండుకున్నాడు. దాంతో టీమిండియా విజయానికి చివరి 2 ఓవర్లో 17 పరుగులు అవసరమయ్యాయి. అయితే ఇక ఫహీం బౌలింగ్లో శివం దుబే బౌండరీ బాది మరుసటి బంతికి బౌండరీ లైన్పై క్యాచ్ అవుట్గా వెనుతిరిగాడు. దాంతో ఆఖరి ఓవర్లో భారత్ విజయానికి 10 పరుగులు అవసరమయ్యాయి. హ్యారిస్ రౌఫ్ వేసిన ఆఖరి ఓవర్లో తిలక్ వర్మ 6 బాదగా రింకు సింగ్ ఒక బౌండరీ బాది విజయ లాంఛనాన్ని పూర్తి చేశాడు. దాంతో భారత జట్టు ఎంత అద్భుతమైన సెలబ్రేషన్స్ చేసుకుందో మాటల్లో చెప్పలేం. ఇక్కడ తిలక్ వర్మ కానీ, శివం దుబే కానీ, సంజు శాంసన్ కానీ వీళ్ళ ముగ్గురులో ఎవరు ఏమాత్రం మొమెంటం మిస్ అయినా కూడా ఊహించని పరిస్థితులు మనకు ఎదురయ్యేవి. ఓటమి అంచుల దాకా వెళ్ళిన భారత్ అద్భుతంగా కంబ్యాక్ ఇచ్చింది. మరి ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.